అదే ఒక విషయం అయితే అంటే సూటిగా చెప్తాను, మీరు ఏది రికార్డ్ చేసుకుంటారమ్మా యూట్యూబ్ లో పెట్టడానికి పర్వాలేదు, ఏమి కాదండి, మంచిది.
అమ్మ చెప్పండి. అమ్మ
ఆ అయితే కాదు, మీరు మంచిగానే ఉంటే ఉంటారు కదా, మరి అంత రాంగ్ గా బైబిల్ ఎందుకు తిడతారండి?
అమ్మ అమ్మ నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, నేను క్షమాపణ చెప్తా.
ఓకే, అది ఇప్పుడు క్షమాపణ తప్పు అనేది దేవుడికి తెలుస్తుందండి, మనుషులకు కూడా అర్థం అవుతుంది. మీరు తప్పు లేదు అని మీరు ఎలా అనుకుంటున్నారు అంటే ఎంతో కోట్ల మంది, ఆ ఒక కోట్ల మంది అంటే ఇప్పుడు ఒక ఒకే దిక్కుని కాదు కదా యేసుక్రీస్తు అనేది.
కాదమ్మా, బైబిల్లో తప్పు ఉందనే చెప్తున్నా. అమ్మ
ఆ అది మీరు ఏమనుకుంటున్నారు, మీదే కరెక్ట్ అని మీరు అనుకోవచ్చు, అది కరెక్ట్ అని బైబిల్ని బట్టి ఒక నిమిషం అండి, నేను సార్ పూర్తిగా
అమ్మ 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 మీరేం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను. అలా అనుకునేదే అలా అనుకునేదే బైబిల్ని ఫాలో అయ్యేవాళ్ళు. మేము అలా అనుకోమమ్మా. మే మేము బైబిల్లో మంచి ఉంటే కూడా తీసుకుంటాం.
పెద్దవాడు, ఒక నిమిషం అలా అనుకో, ఒక నిమిషం మంచి ఉంది బైబిల్లో, లేదంటే ఇప్పుడు మీ గ్రంథాల్లో కూడా ఏముందో మీకు తెలుసు.
మీకు తెలీదా?
అంటే మంచి మంచిని తీసుకు మంచి దేని గురించి రాయించారండి? ఒక్క నిమిషం అండి, మంచి దేని గురించి రాయించారు?
అమ్మ చెప్.
దాంట్లో చెడు రాయించారంటే చెడు దేనికోసం? చెడు అంటే చెడు దాంట్లో మీరు చెడ్డగా ఆలోచించుకుంటున్నారు పొరపాటు. దేనికోసము దేనికోసం రాయించారు? అది చెడ్డగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందని పరిస్థితి రాయించారు. ఒక్కసారి మీరు ఆలోచించాలి. కానీ మీరు చాలా దారుణంగా తిడుతున్నారంటే అది ఒక్క ఒక్కసారి మా మీరు కట్ చేయకండి, పూర్తిగా వినండి.
లేదమ్మా, మీరు మనిషిలా మాట్లాడుతున్నారుగా, మీరు చక్కగా మాట్లాడుతున్నారు, నేను వింటాను.
ఒకవేళ ఆ తర్వాత ఆ మాటలు నేను నేను క్వశ్చన్ చేస్తున్నాను క్వశ్చన్ చేస్తున్నాను నేను చాలా మంచిగా మాట్లాడుతున్నాను.
మీరు యెహోవాగాడిలా మాట్లాడితే కట్ చేస్తా. చెప్పమ్మా. అమ్మ వింటున్నా వింటున్నా, చెప్పమ్మా.
ఒక్క నిమిషం, ఒక ప్లీజ్, నేను నేను మాట్లాడిన తర్వాత ఒక జస్ట్ మీరు పెద్దవారు, నేను చిన్నదానండి, మీరు మాట్లాడ మీరు చేయడానికి మీరు చేశాను.
నాకే మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఏం పర్వాలేదు. మీలో యెహోవాగాడు వచ్చే వరకు వింటాను, చెప్పండి
మీరు ఒకసారి మీరు తర్వాత ఆన్సర్ ఇద్దరికైనా ఒకసారి దయచేసి, ఎందుకంటే మీరు ఒకవేళ ఆ మాటలను బట్టి దోషం ఉంటది, తర్వాత మీరు సమాధానం దేవునికి చెప్పుకోగలుగుతారా?
అమ్మ, చెప్పండి. వాడు కూడా నేను వాడు పడతాం, మీరు చెప్పండి అమ్మ.
చాలా ఇప్పుడు మీరు మాట్లాడండి మాట్లాడండి పర్వాలేదు. మీ గ్రంథాలను బట్టి మీరు ఏం చేస్తారో ఒకవేళ మాట్లాడవచ్చు, మీరు బోధించుకోవచ్చు. కానీ మీరు పూర్వీకుల నుంచి అంటున్నారు, అది ఏంటి అసలు, ఏది నిజమైంది తెలుసుకోమని మా క్రైస్తవులు ప్రకటిస్తున్నారండి. అది మంచి తీసుకోండి, అది దాన్ని చాలా దూషణగా మాట్లాడితే దానికి ఒక ఒకానొక రోజు ప్రతిఫలం పొందుతారు. అది ఎంత కఠినంగా ఉంటుందంటే భరించలేనంత కఠినంగా ఉంటుందని మీకు తెలుసు. మీరు ఒక్కసారి మీ మాటల వల్ల దోషం ఉంటది కనుక ఆ దోష శిక్ష భరించుకోవాల్సి వస్తుంది. నేను నేను చిన్నదాన్ని అండి, మీకంటే చిన్నదాన్ని.
అమ్మ నీలిమ గారు, నే నేను చెప్పమంట, నేను మాట్లాడినా వద్దా?
అది మంచి చెప్పడం ఎవ్వరికి మంచి చెప్పడం ఆ దోషం ఉంటది.
అమ్మా
ఆ దోష శిక్ష ప్రతి ఒక్కళ్ళు చూడండి, దైవ దైవ దూషణ చాలా పాపం అండి. ఆ పాప శిక్ష భరించడం ఎలా ఉంటది? యుగ యుగాలు యుగ యుగాలు భరించవలసి వస్తుంది.
అమ్మా
కదా, అది అంతం ఉండదండి.
అమ్మ మరి నేను ఒక్క మాట మాట్లాడినా వద్దా?
ఇప్పుడు కొంతకాలమే మా బ్రతికేది, కొంతకాలమే బ్రతికేదండి, మన కొంతకాలం బ్రతికేది.
అమ్మ నేను మాట మాట్లాడినా వద్దా?
మీ మంచి కోసమే నేను చెప్తున్నాను.
నీలిమ గారు
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
నేను మాట్లాడినా వద్దా?
మాట్లాడచ్చు మాట్లాడచ్చు చెప్పండి.
ఇప్పుడు మీకు అన్నయ్య ఉన్నాడా? అన్నయ్య అన్నయ్య
అన్నయ్య ఉన్నారు అన్నయ్య.
నేనే మీ అన్నయ్యని అనుకోండి. మీ అన్నయ్యని ఎవడైనా లంజా కొడకని తిట్టాడు అనుకోండి, మీరు హట్ అవుతారా హట్ అవరా?
అర్థం కాలేదు.
ఇప్పుడు మీ అన్నయ్యని ఎవడైనా లంజా కొడక అని తిట్టాడు, అది హట్ అవుతారా హట్ అవరా?
మీరు క్రైస్తవులు ఎవరు హట్ అవుతారు కరెక్టే. క్రైస్తవులు ఆ భూత మాట ఎవరు తిట్టరండి.
మరి అలా తిడితే కాదమ్మా, కా
బూతి మాట అనేది క్రైస్తవులు తిట్టరు. ఎవరు ఎవరు పనికి మళ్ళీ ఒక్కళ్ళైనా తిడతారు. కనీసం మీరు మీరు ఒక నిమిషం అండి, ఏమి తిట్టట్లేదండి మనిషి.
కాదు. అయితే మరి మీరు మీరు ఒక్క మాట ఒక్క మాట ఇంతసేపు మీరు మాట్లాడారు కదా అమ్మా, మీరు మా చెల్లి, నా మాట వినండి.
ఏమంటే మనిషి కనీసం లేదండి. కనీసం మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పనివ్వండి.
నే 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 కాదమ్మా, నువ్వు ఆల్రెడీ చెప్పావు, నా మాట విను
మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. నేను చాలా మంచిగా మాట్లాడుతున్నాను.
అమ్మా, నా మాట ఒక్క క్షణం తల్లి.
మీరు క్రైస్తవులు తిట్టట్లేదండి, మీరు దేవుడే దూషిస్తున్నారు. ఎవరో దేవుడు దూషిస్తున్నారు.
అమ్మా, వాణ్ణి తయారు చేసింది వాడు కాబట్టి
దేవుడు భూమి మీద ప్రతిఫలం పొందడం ఎంత ఎంత కఠినమో తెలుసా మీకు?
అమ్మా మీరు వన్ సైడ్ అయిపోయిందమ్మా.
అసలు ఈ రోజు మీరు బ్రతుకుతున్నారు, ఎంతకాలం బ్రతుకుతారండి మనిషి చెప్పండి ఒకసారి. ఎంత కాలం బ్రతుకుతారు మనిషి? ఆ బ్రతికిన వెనక ఏం ఉంటదంటే మీకు అవునండి, నేను
అమ్మా నువ్వెంతకాలం బతుకుతావు? నా మాట ఒక్క క్షణం కూడా వింటలేదు నువ్వు. ఒక్క క్షణం అమ్మా, నువ్వంతా నువ్వే మాట్లాడితే యెహోవాగాడిలాగా ఇంకా నేనేం చేయని చెప్పు, మొత్తం నువ్వేనా? నా మాట విను అమ్మా. బైబిల్ పనికి మాలిందని నేను అన్నాను, దాన్ని మీరు నిరూపించకూడదు కదా అమ్మా.
చూడండి, నేను
బైబిల్ పనికి మాలింది, బైబిల్ పనికి మాలింది, నేను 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 నిరూపిస్తా ఒక క్షణం అమ్మా.
ఆ దోషం నాడులో మీకు ఆ దోషం మీకు శిక్ష తెచ్చి పెట్టింది.
బైబిల్ లుచ్చా పుస్తకం నేను కాదంటలేదు, ఒక్క క్షణం నా మాట వింటారా అమ్మా?
ఆ దోషం నాడులో మీకు ఒక రోజు యుగ యుగాలు మనుషులు కలుస్తారండి.
అమ్మ బైబిల్ లుచ్చా పుస్తకం నేను కాదంటలేదు, ఒక్క నా మాట నా మాట వింటారా ఒక్క క్షణం అమ్మా?
ఆత్మ కాపాడుతుందని ఉందండి.
ఒక అమ్మ బైబిల్ లుచ్చా పుస్తకం చాలా చోట్ల బ్యాన్ చేశారు, ఒక్క నిమిషం నా మాట వింటారా వినరా?
మీరు ఏ
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం నా మాట వింటారా?
పాపాన్ని
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వింటావా వినవా?
మీరు మనిషిగా పుట్టారు.
బైబిల్ లుచ్చా పుస్తకం, బైబిల్ లుచ్చా పుస్తకం నువ్వు వింటలేదు. బై నువ్వు నా మాట వింటా వినవా? బైబిల్ లుచ్చా పుస్తకం నా మాట వింటా వినవా? ఒక క్షణం చెవులు వాడతారా? ఓ అని వాగేయడమేనా?
మాట్లాడండి.
ఓసారి చెవులు వాడు. పనికిమాల పుస్తకం పట్టుకుని వచ్చి మీరు బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అని నమ్ముతున్నారా?
అదే అదే పనికిమాలిన పుస్తకం అంటే దేవుడి పుస్తకం
అమ్మా అయ్యయ్యయ్యో ఒక్క క్షణం అమ్మా, అమ్మా ఒక్క క్షణం. బై అయ్యయ్యయ్యో అసలు నీ వాగుడేనా?
అనేది దేవుడి అని.
లుచ్చా బైబిల్ పెట్టేయ్ పెట్టేయ్, బుడ్డి తుడుచుకో లుచ్చాముండ.